జనరల్‌గా డయాబెటీస్ ఉన్న వాళ్ళు మరి ఎంత ఫ్రీక్వెంట్‌గా స్క్రీనింగ్ టెస్ట్ చేసుకోవడం మంచిది అంటారు?
సో డయాబెటీస్ అనేది రెండు రకాలు ఉంటుంది. ఒకటి type 1 diabetes, type 2 diabetes.
Type 1, type 2.
Type 1 diabetes అంటే ఇన్సులిన్ టోటల్గా డెఫిషియన్సీ, అంటే బాడీలో ఇన్సులిన్ ఉండదు. సో ఇది ఏంటి అంటే సడన్ ఆన్సెట్ డిసీజ్ అనమాట. పేషెంట్కి సడన్గా స్టార్ట్ అవుతుంది. ఏ టైంలో స్టార్ట్ అవుతుంది అనేది మనకు తెలుస్తుంది. సో ఇన్సులిన్ తగ్గిపోయినప్పుడు ఏదో ఒక ఇన్ఫెక్షన్ వలనో జెనెటిక్ ఫ్యాక్టర్స్ వలనో వాళ్ళకి ఇన్సులిన్ తగ్గిపోతే వాళ్ళకి ఇన్సులిన్ ఖచ్చితంగా అవసరం పడుతుంది. ఏ టైంలో డయాబెటీస్ స్టార్ట్ అయిందని తెలుస్తుంది టైప్ 1 డయాబెటీస్. అదే టైప్ 2 డయాబెటీస్ ఏంటి అంటే ఇది లైఫ్ స్టైల్ ప్రాబ్లం. బేసికల్లీ ఏంటి అంటే సిమ్టమ్స్ అనేవి ఉండవు. మనకి డయాబెటీస్ వచ్చినా కానీ కొన్ని సంవత్సరాల వరకు తెలియదు టైప్ 2 డయాబెటీస్లో. సో చాలా దానికన్నా ముందు ప్రీ డయాబెటీస్ అని ఒకటి ఉంటుంది, డయాబెటీస్ కన్నా ముందు స్టేజ్.
అవును. ముందు.
అది కూడా ప్రాబ్లమాటికే. ప్రీ డయాబెటీస్ ఉంటే నార్మల్ అని కాదు, దానివల్ల కూడా కిడ్నీలు ఎఫెక్ట్ అవ్వచ్చు. ప్రీ డయాబెటీస్ కూడా నార్మల్ రేంజ్లో కాదు, కొంచెం హై లెవెల్స్ ఉన్నాయని.
ఓకే.
So pre diabetes plus diabetes ఎప్పటి నుండి ఉందో మనకు తెలియదు కాబట్టి సో టైప్ 1 డయాబెటీస్ పేషెంట్స్కి అయితే మినిమం 5 years తర్వాత ఖచ్చితంగా కిడ్నీ డిజీజ్ గురించి టెస్టింగ్ చేయించుకుంటూ ఉండాలి. అదే టైప్ 2 డయాబెటీస్ ఎప్పుడు స్టార్ట్ అయిందో తెలియదు కాబట్టి ఐడెంటిఫై అయిన వెంటనే కిడ్నీలు బాగా పనిచేస్తున్నాయా లేదా అనేది టెస్ట్ చేసుకోవాలి.
స్క్రీనింగ్ టెస్ట్ చేయించు.